హలో దోస్తులు, welcome back to our channel Pakka village comedy and muchatlu. aadabiddakaduputhovunte వదినకు వచ్చిన గోస సిరీస్ గురించి చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు కదా దోస్తులు. ఈ సిరీస్ కూడా మీకు చాలా బాగా నచ్చేసింది. Thank you అందరికీ మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్ తో మీ ముందుంటాం. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ట్వంటీ ఫైవ్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏంటే పోరి, తీసుకుపోయి పది నిమిషాలు అవుతుంది, ఇంకా సప్పులు లేదు. అయ్యో అత్తమ్మ, తీసుకుపోయి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకొని ఆమెకు మత్తు సూది ఇచ్చి ఆమెకు మత్తు ఎక్కినాక ఆపరేషన్ చేస్తారు. ఓ పది నిమిషాలనే అవుతుంది అనుకుంటున్నావా? ఆగరాదు నువ్వు.
జరసేపు హాస్పిటల్ ముంగట నుండి పోయే.
ఏ నీకేమైతుందిరా?
కూసోయే లడ్డు, నువ్వు సప్పుడెక్కడ కూసో.
లడ్డు తెచ్చి నోట్లో కుక్కుతైపోవు సప్పుడేకుండు. ఏమో నాకు భయం అవుతుంది, నా బిడ్డల లోపట ఏం చేస్తారో ఏం కథనో. అత్తమ్మ ఏం చెయ్యరాళ్ళు, ఆగు నువ్వు ఆగం కాకు. ఓ గీ మొద్దు వచ్చింది కదా, ఓ లత అడిగే. మొద్దుదని అంటున్నావేంది, ఇన్నదనుకో నిన్ను కిందికి నూకుతుంది బిల్డింగ్ మీదకి. అవునాని ఏమైంది? ఓ సిస్టరు, నువ్వు తల దూకుండే ఉన్నది కదా, ఊకే ఎంటకలు ఇట్టి అంటున్నావు, లోపట ఏం జరుగుతుంది? అరే అమ్మా ఆగరాదు, అన్ని సెట్ చేస్తున్నారు.
ఇంకా ఎంత టైం పడుతుంది సిస్టరు ఆపరేషన్కి?
ఒక ట్వంటీ మినిట్స్ లో అయిపోతుందండి. ట్వంటీ మినిట్స్ అంటే ఇరవై నిమిషాలల్లా అయిపోతుందట, ఆగు. ఇంతసేపు ఏం చేస్తారే? మొద్దుదాన్ని పట్టుకపోయి అలా వండబెట్టి పోయాలి, అప్పుడు తెలుస్తుంది ఏం చేస్తారనేది. మీరు రెండు ఇచ్చిర్రు కదా క్లాత్స్, ఇంకొక టవలు దగ్గర పెట్టుకోండి. బాబునో పాపనో పుట్టినాక తీసుకొచ్చి మీకు ఇస్తాం. సరే సిస్టర్. ఓకే ఓకే, ఇంతమంది ఉంటే ఆపరేషన్ థియేటర్ ముందు మేడం కోపానికి వస్తారు. ఒక ఇద్దరు ఉండేసి మిగతా వాళ్ళకు రూమ్లోకి వెళ్ళొచ్చు కదా. మేమెందుకు పోతాం? ఎనభై వేలు ఉట్టిగానే కట్టినామా? ఎనభై వేలు తీసుకున్నారు, రూమ్ ముంగట ఉంటేనే బాగానే బరువు అవుతుందా మీకు?
ఓ అమ్మ అట్లా మాట్లాడద్దాగే.
అబ్బో ఈమె షార్పే ఉన్నది. సరే సరే ఉండండి. ఇదేంటి మెరుపు తీగలే కచ్చింది ఉరుకుతాంది.
నువ్వు ఇట్లనే ఊరుతావా అని ఆ హాస్పిటల్లో ఇజ్జత్ పోతుంది గిట్ల ఉరితే. నువ్వు వారం రోజులు ఎట్లుంటావే అమ్మ ఇంకిడా?
అయ్యో ఆగరాదురా, నా భయం నాకు, నీకేం భయం?
దేనికే లడ్డు భయం?
ఈ లడ్డు పాడగాను హాస్పిటల్లో కూడా లడ్డు అని పిలుస్తాడు. పిల్లకి ఎట్లుంటదో, పిల్లగాడు పిల్లను, ఆ నా బిడ్డకి ఎంత వస్తుంటదో.
అయ్యో అత్తమ్మా.
అవ్వా నాతో అయితలేదే లత, నాకు నరాలు వేలిపోయేటట్టున్నాయి ఇక ఈ టెన్షన్కు. పూసుకన చచ్చేవు, నిన్ను పట్టుకుని ఉరకాల మళ్ళా. అత్తమ్మ నరాలేం వేలిపోగా ఆగు. పోరి బాబాయి మొద్దుదేమో రిత్తాంది. ఏందత్తమ్మా? అల్లా బిస్కెట్ కూడున్న తేపోయే తిందాం, ఆకలైతాంది. ఊర్ని అవ్వ ఓ దిక్కు గింతగానం టెన్షన్ పడుతాంది, మళ్ళీ తిండి కాడికే పోతాంది కదా. ఆపరేషన్ ముంగట బిస్కెట్ ప్యాకెట్ తింటే మేడం చూసిందనుకో కథమేగా. అయ్యో ఇంత టెన్షన్ అన్న తగ్గుతుంది తింటే. తిండి పాడగా గీ టెన్షన్ లో తిండి పోతుందని కాగు.
నువ్వు టవాలు తీసుకొస్తావు. పోయే పో. ఎవరు పుట్టిర్రు, ఏం కథ? కుయ్యలేదు కుట్టులేదు అప్పుడు. మళ్ళేమైంది? మళ్ళీ ఎందుకో యువతలకు వచ్చినావు? నువ్వు లోపట ఉండనీయరమ్మా, ఆపరేషన్ స్టార్ట్ అయింది ఇప్పుడే. అయ్యో అయిందా? ఓ పొల్లా నా బిడ్డ పట్టుకొని ఉంటే ఏమవు ఏమో బయటకు కత్తివి.
అవ్వా ఆగే.
అట్లా ఉండనీయరమ్మా, మీరు ఉర్రకండి, లోపల దాకా వినిపిస్తుంది, మేడం కోపం చేస్తుంది. ఏవతా మేడం, దాన్ని రమ్మని ఒకసారి నేను మాట్లాడతా.
అత్తమ్మా ఇదేమన్నా పల్లెటూరు అనుకుంటున్నావా లేకపోతే ఏంది? ఆగు నువ్వు, నువ్వు బయటకు నూకుతా నేనే చెప్తానా.
ఏ నాకు మళ్ళా దొడికచ్చి పాడైతుంది ఈ భయానికి.
పోయే అవ్వా, మళ్ళీ ఇన్నే పోయావు నడువు.
ఏమత్తలేదావు, ఆయన ఎందుకు అది చూస్తాడు సిస్టర్ను? ఓ అయ్యా
ఏమైందే?
ఆ పిల్లని ఎందుకు చూస్తాను?
అరే రావ, నేను ఆ పిల్లని ఎందుకు చూస్తాననే డోర్ దిక్కు చూస్తానా.
ఏమో ఆ సిస్టర్ కూడా ఆయన ఎత్తాండే ఏంది నా మొగుడు? ఇక్కడ లడ్డు లడ్డు తెల్లగా నేనుండంగా గది నేను చూస్తాడు గాని. పట్టుకొచ్చినావా ఏటవాలు? తెచ్చినా తెచ్చినా. ఓకే మాట్లాడకండి, ఓకేనా? పో పో, జర ఎవరు పుట్టిర్రు ఏం కథ అనేది మళ్ళీ చెప్పు. బండదానికి ఆగుతనే లేదు కదా. పొల్ల పోయి మంచిగా చూసొచ్చి చెప్పు అని చెప్పినా. అబ్బా ఈ పొల్ల అటే ముట్టే. ఆ పిల్లి ఇప్పుడే వాయే. అత్తమ్మ పుడితే ఏడిపినరాదా, ఆగలేవు. ఏ నత్తది గాని. అగో పుట్టిర్రెవలో.
అగో బావా, congratulations. Thank you thank you. మరి అమ్మాయా అబ్బాయా మనకి తెలియదు కదా.
పోరి ఎవరు పుట్టిరంటవే? అగో వాళ్ళు తీసుకొస్తారు. ఏడు ఆగింది కదా. ఒక్కటిసారి బయట తీసే వరకు ఏడిసి మొత్తుకొని పడుకుంటారు. నువ్వు ఆగు. ఇగోండమ్మా కంగ్రాచులేషన్స్, మీకు బాబు పుట్టిండు. నాకు మనవడు వచ్చిండా? నేను మనవడు రావాలనుకున్నా, వచ్చిండు బుజ్జగణపతి. ఓరియావ గంగిరే దిగినట్టు ఎగురుతుంది అది.
అవునా? ఫస్ట్ వాళ్ళ డాడీ చేతుల్లో పెట్టండి బాబుని. అగో బావా, నీ లెక్కనే ఉన్నాడు, తెల్ల పుట్టిండు కదా.
మీరు బాబుని అక్కడ కింద డాక్టర్ చూస్తారు, అక్కడికి పట్టుకెళ్ళండి ఒకసారి. నిమ్మ తోట వనములో జోడు జంబన వాగులో రార ముద్దుల బావయ్య, చాలా ముద్దుల బావయ్య, నాకు మనవడు వచ్చిండా. అత్తమ్మా డాన్స్ చేసుకుంటా ఏం పడబడుతున్నావు? ఆగాగు. అబ్బో దీని బాగానే సంబరం ఉన్నారు. అబ్బో అచ్చమ్మ రావలెక్కనే ఉన్నాడు. దీనికి ఇప్పుడే ఏర్పడుతుంది ఎవరు లెక్కున్నాడు అనేది. డంబక్కకు ఓ ఇవరిదాకా పిత్తులు పోసుకొని సింగిడి బింగిడి అయితే కదా. ఏ ఇక ఆనందం.
చిన్న తండ్రి నా కోసం పుట్టిండు.
ఆ నీకోసమే పుట్టిండు పో. నువ్వైతే ఎత్తుకోకే డంబు, నీకు ఎత్తుకున్నాడు వస్తుందా అసలు?
అబ్బా అటు ఇటు మనవడైతే పుట్టిండు, మరి డాక్టర్ దగ్గర పట్టుకపోమ్మనే కదా.
ఎత్తుకుంటా ముద్దుల మనవడు వచ్చిండు మనకు. చిన్నవా కన్నయ్య, ఈ అమ్మమ్మ నీకు చాక్లెట్లు బిజ్జికేటులు అన్ని ఇత్తవే బంగారు కొండ. ఇప్పుడే ఉత్సవం ఏంది ఆయనతో నోట్లా? అబ్బో మస్తు తెల్లగా పుట్టిండు నా బిడ్డ లెక్కనే, బంగారు మూతి పెట్టుకొని. మూతి కూడా బంగారు ఉంటదా? చిన్న కన్నయ్య వచ్చిందిగా మా ఇంట్లకు. ఇగో అత్త రాయే, ఎత్తుకుంది రాయే, మేనల్లుడే. ఎత్తుకో, ఎత్తేసావు. అబ్బ దీనేశాలిగా నాకు ఎత్తుకోడే రాదు కావచ్చు. చూడే పోరి ఎంత ముద్దుగున్నాడో. ఆ మంచిగున్నాడు అత్తమ్మా. చిన్న కన్నయ్యలు బంగారు కన్నయ్యలు పుట్టినాయే మాకు.
సరే గాని పార్రి మరి డాక్టర్ దగ్గరికి తీసుకుపోమ్మన్నారు కదా, వెయిట్ ఎంత ఉంది ఏంది అనేది వాళ్ళకి చూస్తారు, చూపిద్దాం పదండి.
బిడ్డను ఎప్పుడు పంపుతారు?
ఆమెను ఇప్పుడే పంపరే, ఆమెను ఏసీ రూమ్లకు షిఫ్ట్ చేస్తారు.
పిల్లగానికి ఆకలి అయితే
ఏ డాక్టర్ని అడుగుదాం పడండి, నెప్పలు ఇట్లా ఇస్తాడు కావచ్చు.
ఓ చూస్తాండి అత్తమ్మ. ఓ చిన్న తండ్రులే, ఎక్కడికి వచ్చినారే మీరు? ఎవరింటికి వచ్చినారే? చిన్న తెచ్చులు పెట్టుకొని వచ్చినారా అనే మా ఇంటికి? ఓర్ని అవ్వ, ఇక మొదలు పెట్టిండ్రు. బంగారు తండ్రులే చూత్తన్నయ్యా అని మీ అమ్మేదని చూత్తన్నయ్యా? దాన్ని చూసి దడుచుకున్నట్టున్నాడు, ఏడుస్తాండు. అయ్యో ఎందుకు ఏడుతున్నాయే కన్నయ్యలు? ఏడకు ఏడకు, మీ మమ్మీ ఇప్పుడు అత్తది, ఏడవకు.
ఇప్పుడే అవన్నీ అర్థం కావు అత్తమ్మ, మేము డాక్టర్ దగ్గరికి తీసుకుపోతాం, ఇటు ఇవ్వండి.
మేనమామ ఎత్తుకుంటాండు మేనల్లుణ్ణి. ఇదెందుకు గింతగానం కొడతాంది? ఇది హాస్పిటల్ అనుకుంటాందా లేకపోతే ఇల్లు అనుకుంటాందా మా డంబక్క? చూడురా మేనల్లుడు వచ్చిండ్రు.
సరే గాని డాక్టర్ దగ్గరికి తీసుకుపోతాం, మీరు ఈయన్నే ఉండండి మరి.
ఆ సరే. అయ్యో తాపకోసారు అంటాడు, ఆకలి అవుతుందో ఎట్లనో డాక్టర్ దగ్గర కొంట ఊర్రి. ఓ పోరి, మనకు నా కోరుకున్నట్టు బొజ్జగనపయ్య పిల్లగాన్నే ఇచ్చే. అవునత్తమ్మా, బిడ్డ ఎట్లుందో ఏమో, లోపలికి ఓనిత్తరో చూడనిత్తరో లేదో. సిస్టర్ అన్న నచ్చి పాడైతే అడుగుదామంటే ఏం చేస్తుర్రో నా బిడ్డను? అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తారు? శ్వేతకు స్పృహ ఉండదు, ఆగరాదు. నాకైతే మస్తు సంబరం అవుతుంది. ఆ రాజుగారిని ఒక పెద్ద స్వీట్ డబ్బా తెమ్మని హాస్పిటల్లో ఉన్నందరు అందరికీ పంచిపెట్టాలి. నువ్వైతే ఒక కిలంతా స్వీట్ డబ్బా తెప్పించుకో, నువ్వు కిలో తింటే సెట్ అవుతావు. పంచిపెడుతూ అత్తమ్మా. బాలుడొచ్చిండే బంగారి బాలుడొచ్చిండే, కోరుకున్న కొడుకు పుట్టిండే, నాకు మనవడొచ్చిండే. అత్తమ్మా ఇది హాస్పిటల్, నువ్వు ఇల్లు అనుకుని గింతగానం ఎగురుతానమేంది? నాకు సంబరం అవుతలేదే. చిన్నారి బాలుడు సిరిగల్ల బాలుడు చిన్ని కృష్ణుడు బొజ్జ గణపయ్య వచ్చినాడే, మనింటికి వచ్చినాడే. ఓర్ని అవ్వ, ఇది ఇజ్జత్ తీసేటట్టుంది కదా, నాకైతే ఇజ్జత్ అనిపిస్తుంది. పూసుకునే వాళ్ళని తింటే ఇజ్జత్ పోతుంది, మానం పోతుంది.
అమ్మా ఇది హాస్పిటల్ అనుకుంటుర్రా ఏమనుకుంటుర్రు, గతగనం మొత్తుకుంటారు?
ఏ డాక్టర్ ఆపరేషన్ అయింది, నాకు మనవడు పుట్టిండయ్యా, సంబరం కొద్దీ ఎగురుకుంటాను. ఎనభై వేలు పుక్కాని కట్టిన వానయ్యా, మేము ఉండదాకా మాదే రాజ్యం ఇది.
గతగనము ఉర్రకవ్వ, డెలివరీ అయిన పేషెంట్లు ఉన్నారు, పిల్లలు ఉన్నారు.
బట్టాగుండు భాగ్యవంతుడే డాక్టరు, నాకు బట్టా ఉండైనా మనవాడు పుట్టిండే డాక్టరు. నా బిడ్డ ఎట్లుందో లోపట చూడుమంటావా, నన్ను చూడుమంటావా, నువ్వు చూపిస్తావా లేకపోతే ఎనభై వేలు కట్టు ఎయ్యల్లా?
ఓ అమ్మ జర ఈమెని ఈగ రూమ్లోకి పట్టుకపోర్రి, గింతగానం కొడుతుంది ఆపరేషన్ థియేటర్ ముంగట, మేడం కోపానికి వస్తుంది.
ఎందుకు కోపానికి వస్తాయా? మేము బుక్ అనుకుంటున్నాం ఏంది? హాస్పిటల్లో పైసలు కట్టలేదా? బిడ్డను చూపియరా ఏంది మాకు? ఏం చేసిర్రు మా బిడ్డను?
అమ్మ ఇప్పుడే ఏసీ రూమ్కి షిఫ్ట్ చేస్తున్నాం, షిఫ్ట్ చేసినాక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళి చూడండి. కానీ ఓ అమ్మ గింతగానం మొత్తుకోకు, జర నీ పుణ్యం ఉంటుంది.
సీట్ కావాలా అద్దా చెప్పు, మేము సంతోషంతో ఉన్నాము. నీకు సీట్ తెస్తావు, నోట్లో పెడతావు, నోర్ముయ్ అప్పటిదాకా.
హర్షానే ఉన్నది అవ్వ ఈమెతోటి.
అబ్బా మీరు ఒక్క రోజుకే గిట్లా అంటారు, మన నేను రోజు భరిస్తాను మీ మొద్దుదాన్ని. ఏం పరిశానయ్యా? అబ్బో నువ్వు భలేవ డాక్టరు పో.
తీసుకపోర్రా అమ్మ అటు బయటికి.
పోతున్నాం సారు. అయ్యపా జరా నా బిడ్డను చూపిర్రు ఒకసారి.
అక్కడ ఏసీ రూమ్కి షిఫ్ట్ చేసినవచ్చు, ఒకసారి సిస్టర్ అడిగి వెళ్ళి చూడండి.
సరే తీ, నువ్వేం చెప్పేది సిస్టర్ అడగా మేము.
అబ్బో ఈమెతోటి గోసనే ఉన్నది రూ.
మేడం ఇంకా స్పృహలోకి రాలేదు, వచ్చినాక మేమే పిలుస్తాం, ప్లీజ్ బయటకు వెళ్ళండి, కోపానికి వస్తారు సారన్న మేడం అన్న చూస్తే. ఆ బిడ్డకు ఎంత వస్తైందో ఏమో. మేడం మీరు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళండి, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, సిరంజీస్ ఎక్కుతున్నాయి, నడవండి. ఓకే ఓకే అత్తమ్మ దా, ఏం కాదు ఏడవకు అందా. ప్రతి ఆడపిల్లకు ఈ కట్టము తప్పది అదా. సో చూసిర్రా ఫ్రెండ్స్, ఈ రోజు వీడియో ఇదే అన్నమాట. ఇక నెక్స్ట్ పార్ట్ లో ఏమైతుంది ఏం జరుగుతుంది అనేది మాత్రం చూద్దాం తర్వాత. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఈ వీడియోకి టూ థౌసండ్ లైక్స్ రావాలి దోస్తులు, గుర్తుపెట్టుకోండి. కామెడీ ఎట్లుందో మీరు కింద కామెంట్ అయితే చేయండి. బాయ్ బాయ్ దోస్తులు.